ఆ వంశం నుంచి వచ్చాడు కాబట్టి మనం ఫాలో అవ్వాల్సింది. ఇప్పుడు చాలా బాధాకరం, చాగంటి గారిని క్షమాపణ చెప్పించి హడావిడి చేసి ఆయన మనస్సు బాధ పెట్టారు ఎదవలు. ఆయన ఎంత ఉద్దేశంతో ఎంత ఒక ప్రేమపూర్వకంగా ఒరే ఇలా అంటాడు వాడిని.
అవు.
అది అవమానమా? నిన్న వీళ్ళ ముందే తిట్టాను, ఎందుకు తిట్టా? వాడు తినలేదని తిట్టా. నువ్వు పెద్ద ఇంటోళ్ళువా, నువ్వు చేసి పెళ్ళి తినక్కర్లేదా, ఇలా తిట్టాను.
రెడ్డి ఇది కూడా తీసినావా?
ఆ తిట్లు కూడా ఉండాలి సార్, తిట్లు కూడా ఉండాలి.
ఉండాల్సిన అదే అతన్ని ఆయన తీసుకుంటాడు మళ్ళీ.
వానికి ఆయన నేను చెప్తాను ఖచ్చితంగా తీయమని చెప్తాను తిట్లు,
నేను కాకుండా ఇంకొకైనా జాగ్రత్త
స్వామి స్వామి,
ఇంకోటి పనికి వస్తుందా?
పడాలి.
సో మనం ఇప్పుడు ram charan విషయం మాట్లాడేస్తే
నమస్తే. చెప్పాలి స్వామి. రాధా స్వామి అంతా వచ్చినారు ఇక్కడికి.
ram charan ఇవాళ కడపకి వెళ్ళాడు దర్గాకి.
ఆ, ఆ,
ఓ పిల్లోడు నాకు ఫోన్ చేసి కొంచెం బగబగలాడిపోతున్నాడు, కొంచెం అంటే కటువుగా మాట్లాడాడు.
ఆ, ఉమ్,
ఆ గురూజీ ఒకటి ఇవాళ దర్గాకి వెళ్ళాడు అన్నాడు.
ఉమ్.
నాకు తెలీదా ram charan గురించి అన్నాడు.
నాకు ఒక్క 10 నిమిషాలు ఉందా?
ఏం తిట్టకు అంటే మామూలుగా వెళ్ళి ఉంటే పర్లేదు, అయ్యప్ప మాల వేసాడు ఎట్టెళ్తాడు అన్నాడు.
మనోహర్ స్వామి దగ్గర మంది చాలా నాకు ఏం అర్థం కాదు. కొద్దిసేపు నేనే చేస్తాను.
నాయనా ఎవరు పూర్తి జ్ఞానులు కాదు. రజనీకాంత్ వెళ్ళాడు, తిడతావా ఇప్పుడు? ఎడ్యుకేట్ చెయ్యి, కావాలంటే రామచంద్ర దగ్గరికి వెళ్ళి కూర్చుందాం, ram charan ముందు కూర్చోబెడతా. ram charan మిగిలిన వాళ్ళతో పోలిస్తే భక్తుడు. ఆయన శివాలయానికి వెళ్ళి శుభ్రం చేస్తాడు తెలంగాణలో, ఓ శివాలయానికి వెళ్ళి
మామగారింట్లో.
లేదు లేదు, మంచి భక్తుడు.
వాళ్ళ పాపకి లలితలో ఏంటి ఏం పేరు, క్లీన్ కారా పెట్టాడు.
క్లీం కార, క్లీం కార.
అలాగే ఈ త్రిబుల్ ఆర్ ప్రమోషన్ దేనికోసం ఏదో విదేశాలు వెళ్ళినప్పుడు రాములు వారిని క్యారీ చేశాడు. సో అందుకని నువ్వు అలా వెంటనే కంగారు పడి ram charan ఆడు ఈడు అనకు.
డెసిషన్ తీసుకోకూడదు.
ఫిలిం
ఇప్పుడు
ఉమ్,
ఫిలిం
వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉన్నారు, పబ్లిక్లో ఉన్నారు, ఎవడో పిలిచారు వెళ్ళాడు, మనం కూర్చోబెడదాం, మాట్లాడదాం, మన వాళ్ళతో మనమే పోట్లాడితే ఎలా? గరికపాటి వారో లేకపోతే చాగంటి గారో ఏదో మాట అనేసేసి ఏదో ఒక ప్రేమపూర్వకంగా అనేస్తే వెంటనే నువ్వు వాళ్ళతో క్షమాపణ చెప్పించేస్తావా? మరి కృష్ణుడు తిట్టినప్పుడు వెళ్ళావా? ఈ పాస్టర్ నా కొడుకులు కృష్ణుని అవమానిస్తున్నారు అప్పుడు వెళ్ళావా? అంటే నీ కులం ముఖ్యమా కృష్ణుడి కంటే? రాముడిని అవమానించినప్పుడు వెళ్ళావా నువ్వు?
రామాయణాన్ని తగలబెట్టారు తమిళనాడులో.
ఉమ్.
సో కాబట్టి ఈ కులమలం తినే దరిద్రులారా మీరు నశించండి. ధర్మం ప్రధానం, ధర్మం ఉంటే నీ కులము నీ ఇది ఉంటుంది. సో ఇక్కడ ram charan విషయం, అతన్ని పిలిచేది వెళ్ళుంటాడు, మనం ఎడ్యుకేట్ చేద్దాం. ఏంటంటే కడపలో ఉన్న దర్గా కాదు అది, వెంకటేశ్వర గుడి, అది వెంకటేశ్వర గుడి. ఎట్లా చెప్తాను? ఆ పక్కన సత్రాలు ఉంటాయి. ఎక్కడైనా దర్గా పక్కన సత్రాలు ఉంటాయా? నెంబర్ 1. నెంబర్ 2, మీరు అక్కడ కడపరాయుడు గుడి వెళ్ళారా?
చూసిన స్వామి
కడపరాయుడు
మొదటి గడప.
దేవుని గారు బాగుంది.
దేవుని గడప అంటారుగా, అదే కడపరాయుడు.
దేని గడప అట్లా అంటారా? దేని గడప అంటే వెళ్ళాం.
ఆ గుడికి వెళ్ళారా? గుడిలోకి వెళ్తే వెంకటేశ్వర స్వామికి వెనకాల ఎవరుంటారు గమనించారా? ఎందుకుంటాడు? అది ఆంజనేయ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి కాదు. ఈ దరిద్రుల్లో అది ఆక్రమిస్తే దర్గా, దాన్ని సౌండ్ కట్టి చూపించు చూడటమే. ఈ దరిద్రులు అక్కడ సౌండ్ కట్టేనా?
కట్ చేస్తుంది, కట్ చేస్తుంది ఆ కిందది.
Yeah.
అక్కడ ఈ దరిద్రుల గుడిని ఆక్రమించి అందులో హిందువుల్ని చంపి దాన్ని దర్గా కింద చేస్తే వెంకటేశ్వర స్వామిని తీసుకెళ్ళి ఆ హనుమంతుడి గుడిలో పెట్టారు. కడపరాయుడు గుడి కడపరాయుడు కాదు, హనుమంతుడిది. ఈ దర్గా ఏదైతే ఉందో అది వెంకటేశ్వర స్వామిది. అదేనా? ఈ దేశంలో అలా ఎన్నో దర్గాలు మసీదులుగా ఉన్నవన్నీ గుళ్ళే. మనకి సిగ్గులేదు కాబట్టి వాడు ఇది పోసినా వేసినా ఇది వేసినా నెయ్యిలాగా బయ్యా అనుకుంటూ వాడు ఇది వేస్తే తింటున్నారు.
తమిళనాడు
కాబట్టి ఎవడైనా ఒక నాన్నకు పుట్టిన హిందువు ఎవడో కూడా అన్ని మతాలు సమానం అండో.
పెద్ద పెద్ద టెంపుల్ కదా అది.
ఓవర్ సంఘాన్ని దూరం పోవడం నాకు
ఓవర్ స్వామి దగ్గరికి వెళ్తే వాడు ఓవర్ చేసినట్టే, వాడి కథ ఇంకా ఓవర్, VOVR over.
డైరెక్ట్ Direct
కాబట్టి మనం ఇప్పుడు రజనీకాంత్ని ఎవరు తీసుకెళ్లారండి?
Rahman.
Rahman తీసుకెళ్ళాడు. రెహమాన్ వెళ్ళాడు, రెహమాన్తో పాటు వెళ్ళాడు రజనీకాంత్. రజనీకాంత్ని ఎవరో క్వశ్చన్ అడిగారు, సార్ మీరు పెద్దవారు, రెహమాన్ పిలిస్తే మీరు దర్గాకి వెళ్ళారు, మరి రెహమాన్ ఒకసారి తిరుమలకు మీరు పిలవగలరా? ఇది కదా కావాలి, ఇది కదా కావాలి. వాడు కేక్ ఇస్తాడు రేపు డిసెంబర్ 25 కిస్మిస్ తీసుకో, వెంటనే చక్కగా అరటిపళ్ళలో ఇలా లడ్డూ ప్రసాదం ఉంటే తీసుకొచ్చి ఇవ్వు.
మంది వాడుతున్నారు
కాదు మీ ఊరికి మా ఊరు ఎంత?
మా ఊరు మీ ఊరు అంతే.
మా ఊరు.
I call you అండి, టిల్ you call me అండి. If you say ఆరా I will say పోరా, not ఆరా.
స్వామి
అదేనా? Thank you very much. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Hare Krishna Hare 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 Rama Rama Hare Hare.
Bharat మాతకి.
జై.